దేవుని మార్గంలో దావీదు. దావీదు ఒక మంచి బాలుడు. అతనికి ఆదివారం బడికి వెళ్లడం, యేసయ్య గురించి పాటలు పాడటం, కథలు వినడం అంటే చాలా ఇష్టం. అతను ప్రతిరోజూ ప్రార్థన చేసుకుని బైబిల్ చదివేవాడు. కాని ఒకరోజు ఒక చెడు ఆలోచన దావీదు మనసులోకి మెల్లగా వచ్చింది. ప్రార్థన తర్వాత చేసుకోవచ్చులే, ముందు ఈ వీడియో గేమ్ ఆడుకో అని ఒక సన్నని గొంతు వినిపించింది. అది సాతాను గొంతు. మెల్లమెల్లగా దావీదు మారిపోయాడు. బైబిల్ చదివే సమయంలో కార్టూన్లు చూడటం, అమ్మానాన్నలకు అబద్ధాలు చెప్పి ఆడుకోవడానికి వెళ్లడం మొదలుపెట్టాడు. అతని మనసులో సంతోషం మాయమైపోయింది. ఒక రాత్రి దావీదు కలలోకి గాబ్రియేలు అనే దేవదూత వచ్చాడు. ఆ దేవదూత ప్రకాశవంతమైన వెలుగుతో నిండియున్నాడు. దావీదు, భయపడకు, నేను దేవుని దగ్గర నుండి వచ్చాను అన్నాడు. గాబ్రియేలు దావీదుకు రెండు దారులు చూపించాడు. ఒకటి వెలుగుతో నిండి పువ్వులతో అందంగా ఉంది. దాని చివరలో యేసయ్య ప్రేమతో పిలుస్తున్నాడు. ఇది దేవుని మార్గం, ఇది శాంతిని సంతోషాన్ని ఇస్తుంది అని దూత చెప్పాడు. రెండవ దారి ముళ్లతో చీకటిగా ఉంది. మొదట చూడటానికి ఆ దారిలో ఆటవస్తువులు, చాక్లెట్లు ఆకర్షణీయంగా కనిపించాయి. ఇది సాతాను మార్గం. ఇది మొదట బాగున్నట్టు అనిపించినా చివరకు దుఃఖానికి, దేవునికి దూరంగా నడిపిస్తుంది అని గాబ్రియేలు వివరించాడు. సాతానును ఎదిరించడానికి దేవుడు మనకు సర్వాంగ కవచమిచ్చాడు అని గాబ్రియేలు చెప్పాడు. సత్యమనే దట్టి, నీతియను మైమరువు, విశ్వాసమను డాలు, ఆత్మఖడ్గమను దేవుని వాక్యం నిన్ను కాపాడతాయి. దావీదుకు తన తప్పు తెలిసొచ్చింది. అతను మేల్కొని మోకాళ్లపై ఉండి ఏడుస్తూ ప్రార్థించాడు. యేసయ్యా, నన్ను క్షమించు, నేను నీకు దూరమయ్యాను. దయచేసి నన్ను మళ్లీ నీ దగ్గరకు చేర్చుకో. ఆ రోజు నుండి దావీదు మళ్లీ ప్రార్థించడం, బైబిల్ చదవడం, తల్లిదండ్రుల మాట వినడం మొదలుపెట్టాడు. చెడు ఆలోచనలు వచ్చినప్పుడు అతను వెంటనే యేసయ్యను ప్రార్థించి బైబిల్ వాక్యాన్ని గుర్తుచేసుకునేవాడు. ఇప్పుడు దావీదు మనసులో ఎంతో సంతోషం, సమాధానమున్నాయి. సాతాను శోధనలను ఎలా జయించాలో అతనికి తెలుసు. అతను ఎల్లప్పుడూ దేవుని వెలుగు మార్గంలో నడుస్తున్నాడు.